హలో ఫ్రెండ్స్, మీ కారు మైలేజ్ తగ్గుతుందా? మీ కారు పికప్ తగ్గుతుందా? ఇంజన్లో సౌండ్ శబ్దం వస్తుందా? దీనికి శాశ్వత పరిష్కారం ఈ జర్మన్ టెక్నాలజీ కార్బన్ క్లీనింగ్. ఇది మొట్టమొదటిసారిగా మన సిద్దిపేటలో మెదక్ రూట్లో అసిస్టెంట్ కమిషనర్ ఆఫీస్ ఎదురుగా నిర్వహించబడుతుంది. వివిధ రకాల కార్లకు దరిదాపు ఒక 3 సంవత్సరాల నుంచి సిద్దిపేటలో శాశ్వత పరిష్కారం అనేది చేయబడుతున్నది. మనతోని పాటు షాప్ యజమానిదారుడు ఉన్నారు. మరిన్ని వివరాలు అతన్ని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
ఈ జర్మన్ టెక్నాలజీతోని మీరు ఈ కార్బన్ క్లీనింగ్ చేయడానికి పెట్టారు కదా, దీని ఆలోచన మీకు ఎలా వచ్చిందన్న?
అవునండి. ఈ ఆలోచన ఎలా వచ్చిందంటే, నేను గల్ఫ్లో కువైట్లో ఆర్టీసీ డ్రైవర్గా ఉండేది. అక్కడ ఆర్టీసీ డ్రైవర్గా ఉంటే అక్కడ మా friend German technology carbon cleaning machine తీసుకొచ్చాడు. మిషన్ తీసుకొస్తే మా చాలా అక్కడ అరబ్బులు దీన్ని బిలీవ్ చేయరు, కానీ వాళ్ళు బిలీవ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రతి కారు ఒక 1 year 1.5 year వాడతారు, తర్వాత అమ్మేస్తారు. ఎందుకంటే విపరీతమైన స్పీడ్ వెళ్తుంది అక్కడ. బయట దేశాల చాలా 180, 150, 200 ఇట్లా వెళ్తారు. తర్వాత ఏమైందంటే ఇంజన్ మొత్తం దాని వెహికల్ ఇంజన్ పాడిపోతుంది అనమాట. 1 year తర్వాత అమ్ముకుంటారు. వాళ్ళే ఇప్పుడు ఈ కార్బన్ క్లీన్ చేసుకొని సేమ్ వెహికల్ వాడుతున్నారు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు. అక్కడ వాళ్ళు లైన్లు కట్టి క్లీన్ చేసుకుంటున్నారు. ఇలా క్లీన్ చేయటంలో ఏంటంటే పొల్యూషన్ ఒకటి తగ్గుతుంది, మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, మళ్ళీ న్యూ కార్ లాగా అవుతుంది అనమాట.
ఇది ఇప్పుడు ఈ మీరు సిద్దిపేటలో ఈ షాప్ నిర్వహించబట్టి ఎన్ని రోజులు గడుస్తుంది?
సో 3 సంవత్సరాలు అవుతుందండి. సిద్దిపేటలో దాదాపుగా 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల్లో నేను దాదాపుగా 800 వెహికల్ చేశానండి. మా పెద్ద పెద్ద విఐపీలే ఐజీ గారి 2 బండ్లు చేశాను, మన సిద్దిపేట జడ్జి గారి 2 బండ్లు చేశాను, కలెక్టర్ గారి బండ్లు చేశాను, పెద్ద పెద్ద VIP police department 100 number బండ్లు కూడా 4 వెహికల్ చేశాను. అంటే దాదాపు మంచి విఐపీలు అంటే వాళ్ళు దీని గురించి, ఈ కార్బన్ క్లీనింగ్ గురించి వాళ్ళకు అవగాహన ఉంది. వాళ్ళు వచ్చి ఇక్కడ క్లీన్ చేసుకొని వెళ్ళారండి.
కస్టమర్ల నుంచి మీకు ఎలాంటి స్పందన వస్తుంది ఇట్లా క్లీన్ చేయించిన తర్వాత?
మంచి రెస్పాన్స్ ఉంది. బైబ్యాక్ ఒక్క కార్ ద్వారా ఒక 4-5 కార్లు వస్తున్నాయి. మంచి రిజల్ట్ ఉందని, మంచి మైలేజ్ పికప్ ఉందని ఒక్క కార్ చేయించుకుంటే వాళ్ళు బైబ్యాక్ 4-5 కార్లు పట్టుకొచ్చి క్లీన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మన ఏంటంటే మోత్తాక్ వాళ్ళ దగ్గర బాగుంది అని మైలేజ్ 1, 2, 3 ఇట్లా పెరుగుతుంది.
ఒక్క కారు ద్వారా నాలుగైదు కార్లు వస్తున్నాయి అన్నమాట. మంచి రెస్పాన్స్ ఉంది. పబ్లిక్ అంటే మనం సోషల్ మీడియాలో దానిలో దీనిలో అవి చూసి కూడా వస్తున్నారు. తర్వాత ఏంటంటే ఎక్కువ ఇప్పుడు ఎవరైతే చేయించుకున్నారు కదా, వాళ్ళ ద్వారానే బండ్లు బాగా వస్తున్నాయి. సో ఆదిలాబాద్ నుండి, కరీంనగర్, ఖమ్మం నుండి, నిజామాబాద్ నుండి, ఇక్కడ మన సంగారెడ్డి, తర్వాత కామారెడ్డి, మెదక్ నుండి, మన సరౌండ్ మొత్తం తెలంగాణ నుండి ప్రతి డిస్టిక్ నుండి వస్తున్నాయి. ఆంధ్ర నుండి కూడా వచ్చాయి. ఖమ్మం, కోదాడ, కర్నూలు, గుంటూరు, ఇలా దూరం దూరం నుండి నా దగ్గరకు వచ్చి క్లీన్ చేసుకోండి. ఎందుకంటే నేను బయట చేసొచ్చానని నాకు కొన్ని వీడియోల, సోషల్ మీడియాల ద్వారా, ఇలా టీవీల ద్వారా చాలా మంది వాళ్ళ ద్వారా నాకు చాలా వెహికల్ వస్తున్నాయండి.
ఇట్లా ఈ షాప్, ఈ సెంటర్ పెట్టుకోవడానికి మినిమం మీకు ఎంత నుంచి ఎంత వరకు ఖర్చు వచ్చింది?
దాదాపుగా ఈ మిషన్ వచ్చి 4 లక్షలు అండి. దాదాపుగా 12 లక్షల దాకా ఇన్వెస్ట్ చేశాను. ఎందుకంటే ఆటో ఎక్సెసరీ కూడా ఉంది. మొత్తం ఒక ఆటో వస్తే దాన్ని మొత్తం ఒక పెళ్లి కూతురు లాగా తయారు చేయొచ్చు.
అన్న, ఈ కార్లు చేయడం వల్ల మైలేజ్ ఎంత వస్తుంది? ఎంత వరకు నుంచి ఎంత వరకు పెరుగుతుంది? ఆ ఇంజన్ లో సమస్యలు అంటే ఎలా తగ్గుతాయి?
ప్రతి వెహికల్ 20,000, 30,000 తిరగంగానే ఆటోమేటిక్గా ఇంజన్లో కార్బన్ ఫామ్ అవుతుంది. అది ఎప్పుడంటే ఒక 2 లక్షల, 3 లక్షల తర్వాత మెకానిక్ క్లీన్ చేయగలుగుతాడు. కానీ ఇంజన్ ఇప్పకుంటే ఇంజన్ కార్బన్ క్లీనింగ్ చేయొచ్చు. ఈ జర్మన్ టెక్నాలజీ మిషన్ ద్వారా ఇంజన్ ఇప్పకుండా మొత్తం 22 పార్ట్స్ క్లీన్ అవుతుంది. అది వేరే వాళ్ళతో సాధ్యం కాదు. ఇది జర్మన్ టెక్నాలజీ హైడ్రోజన్ గ్యాస్ ద్వారా పాసిబుల్ ఉంది. దీని ద్వారా 22 పార్ట్స్ క్లీన్ అవుతాయండి. దాంతో మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, సౌండ్ వైబ్రేషన్ తగ్గుతాయి, బ్లాక్ స్మోక్ తగ్గుతుంది, ఇంజన్ ఎక్దమ్ స్మూత్ అయిపోతుంది, మళ్ళీ కొత్త వెహికల్ లాగా తయారవుతుంది.
క్లీనింగ్ చేయాలంటే ఏ కారు రిపేర్ వచ్చిందంటే ఆ గ్యారేజ్ తీసుకోవాలి, మెకానికల్ ద్వారానే అయితే అంటారు. ఈ జర్మన్ టెక్నాలజీకి ఇంత అంటే ప్రాధాన్యత ఎట్లా ఉంది?
ఇంజన్
అంటే ఇంత మీకు ఎట్లా అనుభవం అయింది?
ఇదే యూరోప్లో బాగా వాడుతున్నారండి. ఇది జర్మన్ టెక్నాలజీ కాబట్టి యూరోప్ వాళ్ళు చాలా వాడుతున్నారు, మెకానిక్ దగ్గర వెళ్ళటం లేదు. ఇప్పుడు సౌదీలో కానీ, కువైట్లో కానీ, గల్ఫ్ దేశాలలో ఇప్పుడు మెకానిక్ అంత వర్క్ తగ్గిపోయింది వాళ్ళ దగ్గర. అందరు ప్రతి ఒక్క అరబ్బులు కానివ్వండి, యూరోపియన్ కానివ్వండి, ఇది కార్బన్ క్లీనింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది తక్కువ ఖర్చుతోని లైఫ్ పెరుగుతుంది ఇంజన్కు. ఏంటంటే మెకానిక్ దగ్గర వెళ్తే వాళ్ళు విపరీతమైన డబ్బులు లాగుతున్నారు, కానీ ఒక పరిష్కారం దొరుకుతలేదు దానికి. ఒకటి పోయింది ఒకటి పోయింది అని చెప్తున్నారు. ఇది ఏంటంటే మొత్తం టోటల్ బాడీ 22 పార్ట్స్ క్లీన్ అవుతుంది, మళ్ళీ ఇంజన్కు కొత్త లైఫ్ దొరుకుతుంది. అది మెకానిక్ సాధ్యం కాదు. ఎందుకంటే మెకానిక్ ఎప్పుడు చేస్తాడంటే ఇంజన్ పోయిన తర్వాత ఇంజన్ ఇప్పి దానికి టైం పడుతుంది, పైసా కూడా ఖర్చు అవుతుంది. ఇంజన్ ఒకసారి ఇప్పినాం అనుకోండి మళ్ళీ ఒరిజినాలిటీ రాదు. ఇంజన్ ఇప్పకుండా కార్బన్ క్లీన్ అవుతుంది. అది
ఈ జర్మన్ టెక్నాలజీతోని ఎన్ని రకముల వెహికల్ వాహనాలను మీరు క్లీన్ చేయడం జరుగుతుంది?
ఇది German technology engine carbon clean Hydrotech వాళ్ళది. 100 cc నుంచి బైకులు, అన్ని బైకులు, అన్ని తరాల ఆటోలు, అన్ని తరాల కార్లు, అందులో పెట్రోల్ కానివ్వండి, గ్యాస్ కానివ్వండి, తర్వాత డీజిల్ కానివ్వండి, అన్ని వెహికల్, ఒక లారీలు, బస్సులు. నేనైతే ఆర్టీసీ బస్సులు కూడా చేశాను, చాలా పోలీస్ కార్లు కూడా చేశాను, లారీలు కూడా చేశాను, తర్వాత వచ్చి ట్రాక్టర్లు కూడా చేశాను, కొన్ని చాలా ట్రాక్టర్లు చేశాను. మా దాదాపుగా అంటే మన భూమి మీద గ్యాస్తోనే, మన పెట్రోల్తోనే, డీజిల్తోనే నడిచే అన్ని వెహికల్ 10,000 సీసీ వరకు క్లీన్ చేయొచ్చండి. 10,000 సీసీ వరకు ఇంజన్ కార్బన్ క్లీన్ చేయొచ్చు. ఈ జర్మన్ టెక్నాలజీ కాబట్టి మంచి లాభాలు కూడా ఉన్నది, మైలేజ్ కూడా పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, ఇంజన్ యొక్క పర్ఫార్మెన్స్ పెరుగుతుంది, బ్లాక్ స్మోక్ తగ్గుతుంది.
ఈ జర్మన్ టెక్నాలజీ సిద్దిపేటలో ఎన్నో స్థానంలో ఉన్నది.
మనం అయితే ఇప్పుడు సిద్దిపేటలో మొట్టమొదటిసారిగా తెలంగాణలో సెకండ్, సిద్దిపేటలో మొట్టమొదటిసారిగా తెలంగాణలో రెండో స్థానంగా మేము పెట్టాను. ఇప్పుడు దాదాపుగా 800 వెహికల్ నేను చేశాను. అందులో డీజిల్ కానీ, గ్యాస్ కానీ, పెట్రోల్ కానీ అన్ని వెహికల్ చేశాను. బైకుల నుంచి మొదలు పెడితే అన్ని తీర్ల వెహికల్, గ్యాస్, పెట్రోల్, డీజిల్, బైకులు, కార్లు, ఆటోలు, లారీలు, బస్సులు, ఆర్టీసీ బస్సులు కూడా చాలా అన్ని రకాల వెహికల్ చేశాను.
ఇప్పుడు మైలేజ్ ఒక వెహికల్ నార్మల్ గా 18 నుంచి 16 ఇస్తుంది, లేదంటే 20 ఇస్తుంది. ఇప్పుడు మీ జర్మన్ టెక్నాలజీ ద్వారా ఇది క్లీనింగ్ చేసిన తర్వాత మైలేజ్ అనేది ఎంత వరకు పెరుగుతుంది?
పెట్రోల్ ఇంజన్ మాత్రం 1-2 పెరుగుతుంది. అదే డీజిల్ ఇంజన్ అయితే కనీసం 2, 3, 4, 6 కూడా పెరిగిన వాళ్ళు ఉన్నారు, 8, 8, 10 పెరిగిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇంజన్ బట్టి ఉంటుంది.
ఈ జర్మన్ టెక్నాలజీతో చేసే మిషన్ ఇది. దీన్ని ఈ మిషన్ ని ఎట్లా ఉపయోగిస్తారు మీరు?
ఇది జర్మన్ టెక్నాలజీ మిషన్ అండి. ఇందులో ఏంటంటే హైడ్రోజన్ గ్యాస్ ఫామ్ అవుతుందండి. మన కెమికల్ గిమికల్ ఏం లేదు, only hydrogen gas. Hydrogen gas నుంచి మన ఢిల్లీలో బైకులు నడుస్తున్నాయి, ఆటోలు నడుస్తున్నాయి, బస్సులు నడుస్తున్నాయి, కార్లు నడుస్తున్నాయి. ఇప్పుడు ఎందుకంటే పొల్యూషన్ ఒకటి తగ్గుతుందండి దీంతో చేయించడంలో. వాళ్ళు అప్రూవల్ ఇచ్చిన అనుకో, ప్రతి డీజిల్ వెహికల్ మన దగ్గర క్లీన్ చేస్తే మేము సర్టిఫికేట్ ఇస్తే ఆర్టీఓ వాళ్ళు పాస్ చేస్తారు. ఇంత అంటే మొత్తం మన ఇండియా లెవెల్గా పెద్ద పెద్ద సినిమా స్టార్లు కూడా క్లీన్ చేస్తున్నారండి. ఇది ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవసరం. మన ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించాలి. ఎందుకంటే మనం పొల్యూషన్ తగ్గించే ప్లాన్ చేసుకోవాలి ప్రతి ఒక్కరం. ఎందుకంటే ఇది అందరికీ అవసరం. ప్రతి ఒక్క ఇప్పుడు మన కోసం కాదండి, మన వెహికల్ కాదు, మన ప్రజల కోసం మనం ఉపయోగపడు దాదాపుగా. ఎందుకంటే ఒక 2000 3000 వెహికల్స్ కార్బన్ క్లీన్ చేశారనుకోండి, చాలా పొల్యూషన్ తగ్గుతుంది. మనకు ఆక్సిజన్ ఇప్పుడు సరైన ఆక్సిజన్ దొరకలేదు. ఎందుకు? దానివల్ల విపరీతమైన వెహికల్ పెరిగాయి. ప్రతి ఒక్క ఇప్పుడు రోడ్డు మీద కొన్ని వందల వేల వెహికల్ నడుస్తున్నాయి. ఆ కార్బన్ మొత్తం పొల్యూషన్ ఎక్కడ వెళ్తుంది? అది మనమే పీలుస్తున్నాం, మన కార్లు కూడా పీలుస్తున్నాయి. మా బయట వేరే 2000, 3000, 4000 తీసుకుంటున్నారు, కానీ అందరికి అందుబాటులోనే తక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నాను, తక్కువ తీసుకుంటున్నాను, అందరికీ అందుబాటులో ఉండాలని.
ఈ జర్మన్ టెక్నాలజీ వల్ల మీరు ఈ కార్బన్ క్లీనింగ్ అనేది చేస్తున్నారు కదా, ఈ చేస్తున్న దానికి మీరు సహజంగా ఎంత రేటు తీసుకుంటున్నారు?
అవునండి. ఇప్పుడు తెలంగాణ కాదండి, తెలంగాణ, ఆంధ్ర, ఇండియా లెవెల్గా ఒకటే ఉంటుంది, 3000, 2500 ఉంది. కానీ నేను ఏంటంటే ఒక సోషల్ వర్క్ చేయాలని అందరికి అందుబాటులోనూ చాలా తక్కువగా తీసుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి దీన్ని. ఒకటి మనం పొల్యూషన్ని అరికట్టాలి.
ఇప్పుడు ఎట్లా అంటే కారుకు ఒక రకంగా, బైక్ ఒక రకంగా, టాటా ఏసీకి ఇట్లా ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రేట్ తీసుకుంటున్నారా, లేకుంటే అన్నిటికీ సమానంగా తీసుకుంటున్నారా?
లే ఇప్పుడు బైక్ అయితే ఒక రేట్ ఉందండి, ఆటోకి ఒక రేట్ ఉంది, కార్కి ఒక రేట్ ఉంది, లారీలకు ఒక రేట్ ఉంది. ఎందుకంటే సీసీ బట్టి మనది టైమింగ్ కూడా చేంజ్ అవుతుంది, దాని టైం కూడా మళ్ళీ ఆర్పిఎం కూడా పెంచేది ఉంటుంది, దానిలో ఛార్జెస్ ఎక్కువ ఉంటుంది. కానీ అందరికంటే తక్కువ రేట్లో నేను తీసుకుంటున్నాను, అందరికి అందుబాటులో ఉండాలి, అందరు చేయించుకోవాలి. మన ఇది అడ్రస్ వచ్చండి, మన సిద్దిపేటలో మన మెదక్బోయే రోడ్లో అండి. కొద్దిగా 4 అడుగులు వేస్తే గద్దబొమ్మ వస్తుందండి. ఇక్కడ దాని పక్కనే కొద్దిగా ముందుకు వస్తే కళాభవన్ ఉందండి. దాని పక్కన వస్తే అసిస్టెంట్ కమిషనర్ పోలీస్, దాని అపోజిట్ షటర్ అండి, ఇది దాని అపోజిట్లోనే ఉంటుంది. ఒక ఇంజన్ మన గుండె ఎలా ముఖ్యమో వెహికల్ ఇంజన్ అలా ముఖ్యం. ఎందుకంటే మీ ఇంజన్ మీరు కాపాడుకునండి, మంచి మైలేజ్ ఇస్తుంది. మీరు ఇన్వెస్ట్ రోజు రోజుకు డీజిల్ రేట్లు, పెట్రోల్ రేట్లు చాలా విపరీతంగా పెరుగుతున్నాయి. దాన్ని మనం తగ్గించుకోలేము. కానీ మనం ఇంజన్ కార్బన్ క్లీన్ చేసి మైలేజ్ పెంచుకోవచ్చు.
జర్మన్ టెక్నాలజీతో మీ కారు సమస్యలు తక్కువ అంటే తక్కువ రేట్లతో మేము కార్బన్ క్లీనింగ్ చేయబడిన అని చెప్తున్నాడు. అయితే దీని పరంగా దీనివల్ల మైలేజ్ అనేది పెరుగుతుంది, మీ ఇంజన్లో ఉన్న సమస్యలు అనేది తగ్గుతుంది, వైబ్రేట్ తగ్గుతుంది, స్మోక్ అనేది బ్లాక్ స్మోక్ అనేది తగ్గడం అనేది జరుగుతుంది అని చెప్తున్నాడు. ఇది సిద్దిపేటలో మెదక్ రోడ్ వెళ్లే దారిలో పాత బస్ స్టాండ్ నుంచి అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీసు ఆఫీస్కి ఎదురుగా ఉందని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే ఇది సిద్దిపేటలో రెండో స్థానంలో ఉందని చెప్తున్నాడు. కేవలం సిద్దిపేటలో ఇది ఒకటే ఉందని చెప్తున్నాడు. దరిదాపు ఇప్పటి వరకు ఒక 800 నుంచి 900 వెహికల్లను ఈ కార్బన్ జర్మన్ టెక్నాలజీతో చేశామని చెప్తున్నాడు యజమానిదారుడు. దీనివల్ల సమస్యలు అనేది పరిష్కారం అయితే మెకానిక్ షాప్లకు వెళ్తే దరిదాపు లక్షల లక్షల బిల్లులు వేస్తున్నారు. మా దగ్గరకు వస్తే మేము తక్కువ మొత్తంలోనే చేస్తామని చెప్పి ఆ యజమానిదారుడు చెప్తున్నారు. తెలంగాణ ఇక్కడ ఉన్న ప్రజలందరూ, కస్టమర్లు అందరూ వచ్చి ఈ షాప్ విజిట్ చేసి మీ కార్లకు మీ సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి యజమానిదారుడు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి మన కర్తవ్యం సిద్దిపేట.